హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసి ఇది మైసూరు ఏరియా ఫ్రెండ్స్. చూడండి ఎంతటి పచ్చటి పొలాలు ఉన్నాయో. అక్కడ దూరంగా ఒక చెరువు కట్ట కనిపిస్తుంది కదా, అది కన్నంబడి కట్ట అన్నమాట. ఈ కన్నంబడి కట్ట కింద పొలాలు ఫ్రెండ్స్ ఇవన్నీ. ఆ పొలాలకు ఆనుకొనే రోడ్డు ఉంది. ఈ రోడ్డు స్ట్రేట్గా కన్నంబడి కట్ట డ్యామ్ అవతలకి వెళ్తుంది అనమాట. ఈ రోడ్డు ఆ ముందర డౌన్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అటుపక్క అంతా కూడా పచ్చటి పొలాలు ఉన్నాయి. తర్వాత ఆ ముందర ఉండేది ఈ వంతెన ఉంది కదా, ఈ వంతెన ఇది కావేరీ నది. కన్నంబడి కట్ట అంటే కావేరీ నది, కన్నడ కస్తూరి అంటారు. చూడండి ఫ్రెండ్స్, సూర్యుడు మునిగిపోతూ ఉన్నాడు, అస్తమయం అవుతూ ఉంది. విలేజ్, ఆ విలేజ్ దాటిన తర్వాత అన్ని చేపలు చేపలు కూర్చోడానికి హోటల్ లాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఏరియాలో. ఒక దగ్గర మేము ఆగామన్నమాట. ఇక్కడ చూడండి పచ్చటి చెట్లు, హోటల్ లాగా ఉన్నాయి. అన్నీ చేప టైపులో డబ్బాలు చేశారు. దాంట్లో ఆ డబ్బాలలో చేపలు అమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. చేపలు ఫ్రై, దీంట్లో చికెన్ కబాబు తుంచుతారంట, చికెన్ పకోడీ. అయితే ఆపి టేస్ట్ చూద్దామని ఆపాము. నేనైతే చేపలు తీసుకున్నాను ఫ్రెండ్స్, చేపల ఫ్రై తీసుకున్నాను. చేపల ఫ్రై బాగా సలసల కాగే నూనెలో వేసి చికెన్, నేను చేపలు రోస్ట్ చేయమని చెప్పాను. ఇది చికెన్ అనమాట. రోస్ట్ చేయమంటే బాగా ఏగుతూ ఉంది నూనెలో పలపలమని. అయితే ఫ్రెండ్స్ ఈ ఏగింది చేపను తీసుకొని వచ్చిన తర్వాత ఇగో చూడండి ఎట్లుందో, చేప కడుపులో చేపలు ఎంచుతూ ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడ కూర్చోడానికి ఇది హోటల్ టైప్ అనమాట. అంటే ఇక్కడ ఏరియాలో చాలామంది చేపలు తినడానికి ప్రత్యేకంగా ఒక ఏరియా లాగా అనిపిస్తుంది. చుట్టూ పచ్చటి పొలాలు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ కావేరీ నదిలో ఇదొక పాయ, నీళ్లు పారుతూ ఉన్నాయి. సాయంకాలం అయింది. ఈ నీళ్లు పక్కన పారుతూ ఉంటే ఈ హోటల్లో మేము కూర్చున్నప్పుడు వేడివేడిగా వేయించిన చేపను తీసుకొని వచ్చి ఇచ్చాడు. అయితే చేప నేను అనుకున్నా ఫ్రై చేయమంటే కొద్దిగా మెత్తగా ఉంది, ఏం టేస్ట్ ఉంటుందో ఏమో అనుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇది మెత్త మెత్తగా కనిపిస్తూ ఉంటే నాకు అంత అనిపించలేదు. కానీ ఈ చేప అక్కడ పారే నీళ్ళ మధ్యన ఇవ ఎర్ర ఎర్ర ఎర్రగా చట్నీ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది దాంట్లో అద్దుకొని ఈ చేపను తింటుంటే అస్సలు ఏం టేస్ట్ తెలుసా. సాయంత్రం పూట ఇలాగుంటుందన్నమాట. చీకటి పడుతూ ఉంది, అంతా లైటింగ్స్ ఉన్నాయి ఆ చుట్టుపక్కల. చాలామంది తినటానికి రోడ్ల మీద క్యూ కట్టారు ఫ్రెండ్స్. అయితే ఈ చేప టేస్ట్ మాత్రం అదిరిపోయింది. దాంట్లోకి ఒక ఉల్లిగడ్డ వేసి ఇచ్చాడు, దాంతోపాటు ఆ చట్నీ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్.